శ్రీకృష్ణుడి జననం, ఆయన జీవితం అంతా ఓ అద్భుతం. యుగ యుగాలుగా ఆయన తత్వం, ఆయన జీవితం మానవ జాతిని విశేషంగా ప్రభావితం చేస్తుంది. శ్రీకృష్ణుడు జగద్గురువు. గీతను బోధించి లోకానికి దారి చూపాడు. శ్రీకృష్ణుడు అల్లరి బాలుడిగా తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని తెలియజేశాడు. వెన్న దొంగగా అందరి మనసులను దోచుకున్నాడు. గోప బాలకుడిగా, సోదరునిగా, అసుర సంహారిగా, ధర్మ సంరక్షకుడిగా ఎన్నో రకాల పాత్రలు పోషించాడు. ఎన్ని రకాల పాత్రలు పోషించినా అదంతా లోక కళ్యాణం కోసమే. శ్రీకృష్ణుని జననం మామూలుగా జరగలేదు. ఎన్నో విచిత్రాలు అన్నిటినీ దాటుకుని శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణునిగా జన్మించాడు. అసలు శ్రీకృష్ణుని జనన సమయములో జరిగినదేమిటి? మహావిష్ణువు భూమి మీద శ్రీకృష్ణునిగా ఎందుకు జన్మించారు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఎంతో మంది అసురులు, రాక్షసులు తమని తాము అధిపతులుగా చెప్పుకుంటూ భూమిని ఆక్రమించుకుని పరిపాలించసాగారు. భూదేవి ఆ పాపాన్ని మోయలేక బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి దుఃఖిస్తూ, మహానుభావ, భూమిపై అనేక మంది రాజులు ధర్మాన్ని తప్పి దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు. ఇటువంటి వారి యొక్క మదం అణచటానికి, భూమి యొక్క భారం తగ్గించటానికి, మళ్ళీ భూమి మీద ధర్మ పరిపాలన జరిగేలా చూడటం సృష్టికర్తగా మీ ధర్మం అని చతుర్ముఖ బ్రహ్మతో భూదేవి వేడుకుంది. అప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించి వెంటనే కళ్ళు తెరిచి భూదేవితో ఇలా అన్నాడు. భూదేవి, నీవు ఏమీ చింతించకు. త్వరలో శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ అవతారములో భూమిపై జన్మించబోతున్నారు. స్వామివారు జన్మించిన సమయము నుండి రాక్షస సంహారం ప్రారంభిస్తారు. దీనివల్ల భూమిపై ఉన్న రాక్షసులు, దుర్మార్గులు, అధర్మం చేసేవారు చాలా మంది మరణిస్తారు. దీనివల్ల నీకు భారం తగ్గుతుంది. స్వామివారు ఆదేశం ఇచ్చారు, దేవతలను, సురాకాంతలను తమ అంశలతో జన్మించమని. స్వామివారు యదుకులంలో జన్మించబోతున్నారు. వసుదేవుడి కుమారుడిగా జన్మించి భూభారమంతా తొలగిస్తారు. జగదాచార్యునిగా లోకానికి జ్ఞానం ఇవ్వబోతున్నారు అని భూదేవికి చెప్పాడు. చతుర్ముఖ బ్రహ్మ ఇలా చెప్పగానే భూదేవి చాలా సంతోషించింది. భూదేవి తిరిగి వెళ్ళిపోయి శ్రీకృష్ణుడు జన్మించే సమయం కోసం ఆతృతగా ఎదురుచూస్తుంది. ఇదిలా ఉండగా మధురా నగరం యాదవరాజులకు రాజధానిగా ఉండేది. యాదవరాజులలో సురసేనుడు ప్రసిద్ధుడు. ఆయన కుమారుడే మహాత్ముడైన వసుదేవుడు. సురసేనుడి కుమారుడైన వసుదేవుడు భోజవంశ రాజైన ఉగ్రసేనుడి కుమార్తె దేవకీదేవిని పెళ్లి చేసుకున్నాడు. ఆ కొత్త దంపతులు రథంలో వసుదేవుని రాజ్యానికి బయలుదేరారు. దేవకీదేవి అన్నాయన కంసుడు చెల్లెలిపై మమకారం ఉట్టిపడేలా తానే స్వయంగా పగ్గాలు పట్టి రథాన్ని వేగంగా నడుపుతున్నాడు. ఇలా పండగ వాతావరణం ఆనందంగా సాగుతుంటే ఒక్కసారిగా ఆకాశవాణి పలుకులు వినపడ్డాయి. ఓ కంస, జరగబోయేది తెలియక ఎంతో ఆనందంతో చెల్లెలి రథాన్ని నడుపుతూ సంతోషిస్తున్నావు. కానీ నీకు ఒక విషయం తెలియదు. అది ఏమిటంటే, నీ చెల్లెలి అష్టమ గర్భంలో జన్మించే బిడ్డ నీ పాలిట మృత్యు అవుతాడు. దేవకీదేవి కడుపున పుట్టబోయి 8వ బిడ్డ చేతుల్లో నీకు చావు తప్పదు, జాగ్రత్త. ఇది విన్న కంసుడి గుండెలు అదిరిపడ్డాయి. ప్రాణం మీద ఉన్న తీపి చెల్లెల మీద ఉన్న ప్రేమను అధిగమించింది. నూతన వధువన్న విషయం కూడా మర్చిపోయాడు. దేవకిని కొప్పు పట్టుకుని రథం నుండి కిందకి లాగి నిర్దాక్షిణ్యంగా ఆమెను చంపబోయాడు. ఆవేశంతో ఊగిపోతున్న కంసునితో వసుదేవుడు, బావా, తోడబుట్టిన దాని మంచి కోరుకోవాలే కాని ఏవో నిరాధారమైన మాటలు విని చంపటం ఎంతవరకు న్యాయం? ఒక్కసారి ఆలోచించు. ఇంత పేరు ప్రఖ్యాతులు ఉన్న నీవు ఆడపిల్లను, అందులోనూ నీ చెల్లెలను చంపావనే అపకీర్తి మూటకట్టుకుంటావా అని మంచి మాటలు చెప్పటానికి ప్రయత్నించాడు వసుదేవుడు. కాని కంసుడు వినిపించుకోలేదు. అప్పుడు వసుదేవుడు బాగా ఆలోచించి, తరువాత సంగతి తరువాత, ఇప్పుడైతే దేవకీదేవిని కాపాడుకోవాలని కంసునితో ఇలా అంటున్నాడు. బావా, నా మాట విను. నీకు ప్రాణహాని ఉన్నది మాకు పుట్టబోయే 8వ సంతానంతో కదా, మాతో కాదు కదా. నేను ఒక పని చేస్తాను. ఇప్పటి నుండి బిడ్డ పుట్టిన వెంటనే నీ దగ్గరకు తీసుకువస్తాను. ఆ బిడ్డను నీకు సమర్పిస్తాను. ఇక నీకు భయమెందుకు అని మాట ఇచ్చాడు. అది విని కంసుడు ఆలోచించి సరే అని చెప్పి వారిని పంపించేస్తాడు. కొంతకాలం గడిచిన తరువాత దేవకీదేవికి మొదటి కుమారుడు జన్మించాడు. కంసునికి ఇచ్చిన మాట ప్రకారం వసుదేవుడు పురిటిలో ఉన్న బిడ్డను తీసుకువెళ్లి కంసుడికి ఇచ్చేస్తాడు. అప్పుడు కంసుడు ఆనందపడి, బావా, ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నావు. నీకు పుట్టిన బిడ్డను నాకు తెచ్చి ఇచ్చావు. అయినా నాకు ప్రాణహాని ఉన్నది 8వ బిడ్డతో కదా, మొదటివాడిని చంపటం ఎందుకు అని కంసుడు ఆ బిడ్డను మళ్ళీ వసుదేవుడికి ఇచ్చేశాడు. వసుదేవుడు ఆనందంతో కొడుకును తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఇలా కాలం గడుస్తుండగా ఒకరోజు నారద మహర్షి కంసుడి దగ్గరకు వచ్చి కంసునితో ఇలా అంటున్నాడు.
కంసరాజా, నీవు పూర్వ జన్మలో కాలనేమి అనే రాక్షసుడివి. శ్రీ మహావిష్ణువు చేతిలో చంపబడ్డావు. ఇప్పుడు కంసునిగా జన్మించావు. రేపల్లెలో ఉన్న నందుడు, యశోద, వారి బంధువులు వసుదేవుడు, దేవకి మొదలైన యాదవులందరూ కేవలం మానవులు కాదు, దైవాంశతో భూమిపై జన్మించిన వారు. నీవేమో రాక్షసుడివి. సర్వదేవతా స్వరూపుడైన చక్రధారి శ్రీ మహావిష్ణువు దేవకీదేవి గర్భాన జన్మించి భూమిపై ఉన్న రాక్షసులందరినీ అంతం చేస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. కంసునికి ప్రాణభయం పట్టుకుంది. వెంటనే వసుదేవుణ్ణి, దేవకీదేవిని చెరసాలలో బంధించాడు. వారి కుమారులను విష్ణు స్వరూపాలుగా భావించి చంపటం మొదలుపెట్టాడు. అలా వసుదేవునికి దేవకీదేవికి జన్మించిన ఆరుగురు కుమారులను కంసుడు నిర్దాక్షిణ్యంగా చంపేశాడు. ఏడవ శిశువుగా ఆదిశేషుడు మనోహరమైన మహావిష్ణువు తేజస్సు పొంది దేవకీదేవి గర్భాన ప్రవేశించాడు. ఇదే సమయానికి యోగమాయకు భూలోకంలో తన కర్తవ్యాన్ని గుర్తు చేస్తూ శ్రీహరి వసుదేవుని భార్యలందరూ కంసుని వద్ద బందీలై ఉన్నారు. కాని రోహిణి మాత్రం నందగోకులంలో తలదాచుకుంటుంది. నీవు దేవకీదేవి గర్భంలో ఉన్న ఆదిశేషుణ్ణి నేర్పుగా రోహిణీదేవి గర్భంలో ప్రవేశపెట్టు. తరువాత దేవకీదేవి అష్టమ గర్భంలో నేను జన్మిస్తాను. నీవు నందుని భార్య అయిన యశోదాదేవికి బిడ్డగా జన్మించు అని ఆదేశించాడు శ్రీమన్నారాయణుడు. అప్పుడు యోగమాయ దేవకీదేవి గర్భంలో ఉన్న ఆదిశేషుని తేజస్సును ఆకర్షించి దాన్ని రేపల్లెలో ఉన్న రోహిణీదేవి గర్భంలో ప్రవేశపెట్టింది. దేవకీదేవికి గర్భస్రావం జరిగిందని తెలిసి అందరూ బాధపడ్డారు. కొన్ని నెలలు గడిచిన తరువాత రోహిణి గర్భాన గొప్పవాడైన ఒక కుమారుడు జన్మించాడు. అతడే ఆదిశేషుడి అవతారమైన బలరాముడు. పిండాన్ని మార్చడం ద్వారా పుట్టాడు కనుక సంకర్షణుడు అని, చాలా బలవంతుడు కావటం వలన బలభద్రుడు అని, అందరినీ ఆనందింప చేసేవాడు కాబట్టి రాముడు అని అతనికి పేర్లు వచ్చాయి. ఈ విధంగా శ్రీ మహావిష్ణువును సేవించటానికి ముందుగానే భూమి మీదకు ఆ ఆదిశేషుడి బలరాముడిగా వచ్చాడు. ఇక మిగిలింది చివరిది ఎనిమిదవది శ్రీకృష్ణుని ఆవిర్భావం. శ్రీమన్నారాయణుని తేజస్సు బయలుదేరి వసుదేవునిలో ప్రవేశించింది. వసుదేవునిలోంచి అదే తేజస్సు దేవకీదేవి గర్భంలోకి ప్రవేశించింది. బ్రహ్మాండాన్ని తనలో మోసి ఆ పరంధాముడు పసిపాపడుగా దేవకీదేవి గర్భంలో దినదినానికి అభివృద్ధి చెందుతున్నాడు.
దేవకీదేవి గర్భాన్ని చూస్తూ కంసుడు కలవరపడసాగాడు. ఈ గర్భంలో శ్రీ మహావిష్ణువు ప్రవేశించి ఉంటాడు అని అనుకున్నాడు. కాని గర్భవతి అయిన చెల్లెలను చంపటం ధర్మం కాదని, తన కీర్తి నాశనమవుతుందని ఊరుకున్నాడు. లోలోపల మాత్రం కంసుడు భయపడుతూనే ఉన్నాడు. శ్రీ మహావిష్ణువుతో ఉన్న శత్రుత్వం కారణంగా కంసునికి విష్ణువు తప్ప ఇతర విషయం ఏమీ లేకుండా పోయింది. ఇలా ఉండగా దేవకీదేవికి నెలలు నిండి ప్రసవ సమయం దగ్గరికి రావటంతో బ్రహ్మదేవుడు, పరమేశ్వరుడు దేవతలతోనూ నారదాది మునులతోనూ కలిసి దేవకీ వసుదేవులు ఉన్న కారాగారం వద్దకు వచ్చారు. ఆమె గర్భంలో శిశువుగా ఉన్న పురుషోత్తముడిని ప్రార్థిస్తూ, ప్రభు, ఇప్పటి వరకు లోకాలను రక్షించటానికి ఎన్నో అవతారాలు ఎత్తావు. ఈ అవతారంలో కంసుడితో మొదలుపెట్టి మిగిలిన దుర్మార్గులను అంతం చేయటానికి బయటకు రావయ్యా అని స్తుతించారు. దేవకీదేవిని చూసి బ్రహ్మాది దేవతలు, తల్లి, నీ గర్భంలో పురుషోత్తముడైన శ్రీహరి ఉన్నాడు. కంసుడి వల్ల నీకు ఏ భయమూ లేదు. లోకమంతా సంతోషించే విధంగా శ్రీహరి రేపు పుట్టబోతున్నాడు. నీ కడుపు ఎల్లవేళలా చల్లగా ఉండాలి అని దీవించి వారి వారి లోకాలకు వెళ్ళిపోయారు. దేవతలు దేవకీదేవి వసుదేవులను దీవించి వారి వారి లోకాలకు వెళ్ళిన తరువాత వారు చెప్పినట్లే మరుసటి రోజే దేవకీదేవికి పురిటి నొప్పులు మొదలయ్యాయి. దేవకీదేవి ప్రసవ వేదన పడుతుంటే దుష్టుల మనసుల్లో ఏదో ఆవేదన కలిగింది. మంచివారికి శుభశకునాలు కనపడ్డాయి. 7 సముద్రాలు ఉప్పొంగాయి. దిక్కులన్నీ దివ్యకాంతులతో నిండిపోయాయి. ఆకాశం గ్రహాలతోనూ నక్షత్రాలతోనూ ప్రకాశించింది. చల్లని గాలి కమ్మని వాసనలతో మెల్లగా వీచింది. దేవకీదేవి ఆ పరంధాముణ్ణి ప్రసవిస్తుండగా దేవతలందరూ పుష్పవర్షం కురిపించారు. గంధర్వులు దివ్యంగా గానం చేశారు. అప్సరసలు నృత్యం చేశారు. శ్రావణ శుద్ధ అష్టమి తిథి నాడు రోహిణి నక్షత్రయుక్త వృషభ లగ్నంలో అర్ధరాత్రి వేళ దేవకీదేవి ఆ లోకపాలకుణ్ణి పసిపాపడుగా ప్రసవించింది. ఆమె చెంతనున్న పురుషోత్తముడు పౌర్ణమి నాడు ఆకాశంలో దేదీప్యమానంగా వెలిగిపోతున్న చంద్రుడిలా కనిపించాడు. అప్పుడు వసుదేవుడు ఆ బాలుణ్ణి తెరిపారా చూశాడు. ఆ బాలుడు ఆయనకు దివ్య రూపంతో దర్శనమిచ్చాడు. మేఘవర్ణ శరీరంతో, 4 బాహువులతో, పట్టు పీతంబరాలు ధరించిన వాడై నాలుగు బాహువులతో గద, శంకు, చక్ర, పద్మాలను, తలపై వజ్ర వైడూర్యాలు పొదగబడిన కిరీటంతో, మెడలో కౌస్తుభమనే రత్నాన్ని ధరించి, శ్రీవత్సమనే పుట్టుమచ్చ వక్షస్థలంపై కలిగి, తామర పువ్వు రేకుల వంటి కనులతో, సమస్త లోకాలు కొలిచే పాదపద్మాలతో చంటి పిల్లవాడి రూపంలో దర్శనమిచ్చారు స్వామివారు. అటువంటి రూపాన్ని చూసిన వసుదేవుడు ఒక్కసారి కాదు, తనివి తీరే వరకు మళ్ళీ మళ్ళీ దర్శనం చేసుకుని ఆనందంలో ఉప్పొంగిపోయాడు. ఆ పరవశం నుండి తేరుకుని ఈ బాలుడు శ్రీ మహావిష్ణువే అని తలిచి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, ఈ సృష్టంతా నీలోనే దాగి ఉంది. నీది జ్ఞానం, ఆనందం రెండిటిని కలగలిపిన రూపం. నీవు శాశ్వతమైన వాడివి, అదుపు ఆజ్ఞలకు అతీతుడివి. సృష్టిని మోహంలో ముంచే మాయ నీ చెంతకు చేరలేదు. ఇలాంటి నిన్ను నేను కుమారుడిగా కన్నానట. నీకు జనన మరణములు ఎక్కడివయ్యా? జగన్నాటక సూత్రధారివయ్యా నీవు. నేడు ఆ నాటకంలో భాగంగా దుష్టులను దండించడానికి భూమిపై మానవుడిగా అవతరించావు. ఆకాశవాణి మాటలకు మృత్యువు ఈ ఇంట పుట్టబోతుందని భయపడిన కంసుడు నీ అన్నలను చంపి ఇక్కడ నిన్ను చంపటానికి ఎదురు చూస్తున్నాడు. నీవు జన్మించావని కారాగార భటులు చెప్పగానే వెనకాడకుండా వెంటనే నీ పైన విరుచుకుపడతాడు అని వసుదేవుడు ఒకవైపు ఆ బిడ్డ వైభవాన్ని పొగుడుతూ జరగబోయే సంఘటనల గురించి చెబుతుండగా దేవకీదేవి ఆ బాలుణ్ణి ఆశ్చర్యంతో చూసింది. ఆ శిశువు మహాపురుషుడి లక్షణాలు కలిగి చూడటానికి చాలా సుకుమారంగా ఉన్నాడు. కంసుడి పేరు వినగానే దేవకీదేవి భయపడిన ఆ బాలుడి రూపంలో ఉన్న దేవదేవుడి వంక చూసి, ప్రాచీన కాలం నుండి మహాయోగేశ్వరులు సాధన చేసి నిన్ను చూశారంటారు. అలా చూసింది వారు తలుచుకున్న రూపమే, కాని నీవు అనుగ్రహించిన రూపం కాదు. నీవు అనుగ్రహించి దర్శనమిచ్చిన రూపాన్ని నేను చూశాను. ఇక నాకు భయం లేదు. ఈ భౌతికమైన కళ్ళతో నీ రూపాన్ని చూడటం కూడా కష్టంగా ఉంది. సర్వానికి ఆధారమైన నీ స్వరూపానికి ఇవే నా నమస్కారాలు. దయచేసి ఈ రూపాన్ని ఉపసంహరించుకో. కంసుడి బారి నుండి భయభ్రాంతులైన మమ్మల్ని రక్షించు. నీకు జన్మనిచ్చానంటే ఎంత పుణ్యం చేసుకుని ఉంటాను అని దేవకీదేవి సంతృప్తి నిండిన మనస్సుతో తన భావాన్ని వ్యక్తపరిచింది. వారి మాటలు విన్న శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు.
అమ్మా, నీవు పూర్వం స్వయంభువ మన్వంతరంలో పృశ్ని అనే మహాపతివ్రతగా పుట్టావు. అప్పుడు వసుదేవుడు, సుతవుడు అనే ప్రజాపతి. మీరిద్దరూ సృష్టి కాలంలో బ్రహ్మదేవుని యొక్క ప్రేరణతో ఇంద్రియాలను జయించి గాలి, ఎండ, వానలు సహిస్తూ తీవ్రమైన మహాతపస్సు చేశారు. అలా 12,000 దివ్య సంవత్సరాలు నిష్ఠతో నా కొరకు తపస్సు చేసి నా తత్వాన్ని చేరుకున్నారు. అప్పుడు మీకు నా సత్వరూపాన్ని చూపించి శ్రేష్టమైన వరాలు కోరుకోమని అనుగ్రహించాను. ఆ సమయంలో నా మాయ మిమ్మల్ని ఆవరించి మీకు సంతానం లేని కారణంగా నాతో సమానమైన కొడుకును ప్రసాదించమని కోరుకున్నారు. నాతో సమానమైన వారు లేరు గనుక నేనే కుమారుడిగా మీ దంపతులకు పృశ్ని గర్భుడు అనే పేరుతో జన్మించాను. రెండవ జన్మలో మీరు అతిథి కశ్యపుడు అనే దంపతులుగా జన్మించారు. నేను మీకు వామనుడు అనే పేరుతో కుమారుడిగా జన్మించాను. మీకిచ్చిన మాట ప్రకారం మూడవ జన్మ అనగా ఇప్పుడు మీకు కుమారుడిగా జన్మించాను. ఇక మీదట మీ యందు నా జన్మము లేదు. ఈ జన్మలో నన్ను మీరు కుమారుడిగా తలుచుకుంటూ ఉంటారు. నాపై మీకున్న ప్రేమ వల్ల నాలో ఏకమైపోయి ఇకపై మీరు జన్మనెత్తరు అని ఇలా చెప్పిన తరువాత దేవకి వసుదేవులకు ఒక రహస్యాన్ని చెప్పాడు శ్రీ మహావిష్ణువు. ఇదే సమయానికి యమునా నదికి ఆవలి ఒడ్డున వ్రేపల్లెలో నా యొక్క శక్తి స్వరూపమైన యోగమాయ యశోద గర్భమందు ఆడపిల్లగా జన్మించింది. నన్ను నీవు తీసుకువెళ్లి యశోదాదేవి ప్రక్కన పడుకోబెట్టి అక్కడ పుట్టిన ఆడపిల్లని తెచ్చి దేవకీదేవి ప్రక్కన పడుకోబెట్టు అని శ్రీ మహావిష్ణువు చెప్పి దేవకి వసుదేవులు చూస్తుండగానే ఆ దివ్య రూపం వదిలి పసిబిడ్డ రూపం ధరించి సాధారణ శిశువులా ఏడవటం మొదలుపెట్టాడు. ఇదంతా కంసునికి తెలియకుండా ఉండటానికి కారాగార భటులను మాయ ఆవరించి అంతసేపు నిద్రమత్తులో ముంచింది. శ్రీహరి యొక్క మాయ వల్ల వసుదేవునికి ఉన్న సంకెళ్ళు ఊడిపోయాయి. వెంటనే ఆ పసిబిడ్డను చేతిలోకి తీసుకుని గుండెలకు హత్తుకొని చప్పుడు చేయకుండా మెల్లమెల్లగా అడుగులు వేస్తూ కాపలాదారుల కంట పడకుండా నెమ్మదిగా బయటపడ్డాడు వసుదేవుడు. తలుపులు మొత్తం తెరుచుకున్నాయి. కంసునితో సహా అందరూ గాఢ నిద్రలోకి వెళ్లిపోయారు. అలా వసుదేవుడు బిడ్డను తీసుకుని వెళుతుంటే వెనకాల ఆదిశేషుడు నీడలాగా పడకలు విప్పి వెనకాల వస్తున్నాడు. వసుదేవుడు యమునా నది వద్దకు చేరుకున్నాడు. చాలా వేగంగా యమునా నది ప్రవహిస్తుంది. ఎప్పుడైతే వసుదేవుడు శ్రీకృష్ణుణ్ణి ఎత్తుకుని యమునా నది వద్దకు వచ్చాడో అప్పుడు వేగంగా ప్రవహిస్తున్న యమునా నది కృష్ణుడిని చూసి వేగం తగ్గించి వసుదేవుడు వెళ్ళటానికి దారినిచ్చింది. ఆ దారిలోంచి వసుదేవుడు యమునా నది దాటి వ్రేపల్లెలో ఉన్న నందుని ఇంటికి చేరుకున్నాడు. అక్కడ అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. తన చేతిలోని చిన్నారి నల్లనయ్యను యశోదాదేవి ప్రక్కన పడుకోబెట్టి ఆమె ప్రక్కలో ఉన్న పసిపాపను ఎత్తుకుని బయలుదేరాడు. అక్కడ ఆడపిల్ల పుట్టినట్లు ఎవ్వరికీ తెలియదు. మళ్ళీ వసుదేవుడు తిరిగి కారాగారానికి వచ్చేశాడు. వసుదేవుడు వెలుపలికి వెళ్ళగానే తెరుచుకున్న తలుపులన్నీ మళ్ళీ మూసుకున్నాయి. వాటికి గొలుసులు బిగించుకున్నాయి. తాళాలు కూడా పడిపోయాయి. వసుదేవుడు తాను తీసుకువచ్చిన ఆడపిల్లను దేవకీదేవి ప్రక్కన పడుకోబెట్టాడు. పడుకోబెట్టగానే ఆ పసిపాప ఏడవటంతో అందరూ నిద్రలోంచి మేల్కొన్నారు. బిడ్డ పుట్టింది అని భటులు చెప్పగానే కంసుడు పరుగున వచ్చి ఆ చిన్న పాపని చంపడానికి ప్రయత్నిస్తుంటే దేవకీదేవి, అన్నా శాంతించు, మేనల్లుడైతే నిన్ను వధిస్తాడు కాని మేనకోడలు కాదు కదా. పసిబిడ్డలైన ఆరుగురు కొడుకులను వధించావు, ఇప్పుడు ఆడబిడ్డను కూడా వధిస్తావా? ఆ రోజు ఆకాశవాణి చెప్పినట్టుగా చూస్తే నా కుమారునితో కదా, నీకు నీ ప్రాణాలకు ఆపద. ఈ బిడ్డ ఆడపిల్ల కదా, కొడుకులకు ఎలాగో నోచుకోలేదు, కూతురినైనా నాకు దానం చెయ్యి. ఆడపిల్లను చంపటం క్షత్రియులకు తగని పని, కోరి మరి అపకీర్తిని తెచ్చుకోకు అని బ్రతిమలాడుకుంది. ఎంత ప్రాధేయపడినా కంసుడికి ఏమాత్రం జాలి కలగలేదు. ఆ చిన్న పాపను కాళ్ళు పట్టుకుని లాగి నేలకేసి కొట్టాడు. ఆ శిశువు కింద పడటానికి బదులుగా ఆకాశానికి ఎగిరి గద, శంకు, చక్రం, పద్మం, బాణం, ధనస్సు, ఖడ్గం, శూలం ఈ 8 ఆయుధాలను తన 8 చేతుల్లో ధరించి ఉగ్రరూపంలో కంసుణ్ణి చూసి, దుర్మార్గుడా, మహాపరాక్రమవంతుడయ్యుండి దేవకీదేవి ఆరుగురు బిడ్డలను వధించావు. ఇప్పుడు ఆడబిడ్డని కూడా ఆలోచించకుండా పసిదాన్ని నేలకేసి కొట్టి చంపబోయావు. ఇదేనా నీ వీరత్వం? నిన్ను చంపే వీరుడొకడు నాతో పాటు జన్మించి మరో దిక్కున పెరుగుతున్నాడు అని పలికి అదృశ్యమయ్యింది. ఆ తరువాత యోగమాయ మాటలు బాణాల్లా కంసుని చెవులకు తాకి మనసులో భయాన్ని కలిగించాయి. ఇదిలా ఉండగా రేపల్లెలో నందుడు తనకు కొడుకు పుట్టాడని తెలిసి మహదానందంతో బ్రాహ్మణులను పిలిపించి తన కుమారునికి శుభాశీసులు పుణ్యవచనాలు చేయించాడు. ఆభరణాలతో అలంకరించిన 2 లక్షల ఆవులను, బంగారు ఆభరణాలను, నూతన వస్త్రాలు ఇలా ఎన్నిటినో బ్రాహ్మణులకు దానం చేశాడు. దానం పుచ్చుకున్న వారు సంతృప్తి పొంది ఈ నందకుమారుడు సమస్త సంపదలతో తులతూగుతూ శత్రువులను జయించి దీర్ఘాయుషుతో వర్ధిల్లుగాక అని దీవించారు. లోకపాలకుడు జన్మించిన శుభవేళ మందలో దూడలు చెంగు చెంగున ఎగురుతూ, వృషభాలు రంకెలు వేస్తూ వాటి ఆనందాన్ని తెలియపరిచాయి. గొల్లవారి ఇళ్లను మామిడాకులు, పూల తోరణాలతో అలంకరించారు. గోకులంలో అందరూ ఆ చిన్ని నల్లనయ్యను చూడటానికి చక్కగా నూతన వస్త్రాలు ధరించి శుభకరమైన పసుపు మొదలైన పదార్థాలు తీసుకుని నందుడింటికి బయలుదేరారు. ఆ బాలుణ్ణి చూడగానే వారంతా ఆనందంతో పొంగిపోయి ఒకరిపై ఒకరు నెయ్యి, పాలు, నీళ్లు చిమ్ముకుంటూ వసంతోత్సవం జరుపుకున్నారు. గోపికలు పొద్దున్నే నిద్రలేస్తూనే ఎంత మంచి వార్త విన్నాము అని పట్టలేని ఆనందంతో అపూర్వంగా అలంకరించుకుని బయలుదేరారు. గోపికలు సహజంగానే సున్నితమైన వారు కనుక వేగంగా నడవాలనిపించినా నడవలేకపోతున్నారు. నందుని ఇల్లు దగ్గర పడుతున్న కొద్దీ వారిలో ఉత్సాహం కూడా రెట్టింపయి పరిగెత్తుకుంటూ వెళ్లి చిన్ని కృష్ణుణ్ణి చూసి పరవశించిపోయారు. గోపికలంతా కలిసి ఆ నీలమేఘ శ్యాముని తలకు నూనె రాసి ఒంటికి పసుపు పూసి శుభ్రంగా స్నానం చేయించారు. చివరగా ఇదే నీకు శ్రీరామ రక్ష అని కొంత నీళ్లను చుట్టూ తిప్పి చల్లారు. పూలతో అలంకరించిన ఉయ్యాలలో పడుకోబెట్టి దీవిస్తూ జోలపాటలు పాడి నిద్రపుచ్చారు. అక్కడి వాతావరణమంతా సందడితో నిండిపోయింది. ప్రళయకాలంలో లోకాలన్నిటినీ ముంచి తేల్చి ఆటలాడుకుని లోకపాలకుడు గోపికల చేతుల్లో జలకాలాటలాడుకున్నాడు. సృష్టి మొత్తాన్ని జోకొట్టి తనలో దాచుకుని సుందరమూర్తి గోపికలు జోకొడుతుంటే నిద్రపోతున్నట్లుగా నటించాడు. సృష్టికి తల్లి తండ్రి తానే అయిన ఆ సృష్టికర్త యశోదాదేవి పాలతో పోషింపబడ్డాడు. పెరుగుట తరుగుట లేనివాడు యశోదా తల్లి ఒడిలో పెరగసాగాడు. బాలకృష్ణుడు గోకులంలో నందుని ఇంట యశోదాదేవి ఒడిలో గారాబంగా పెరిగాడు. ఆ చిన్ని కృష్ణుని బాల్య చేష్టలు చూస్తూ గోకులంలోని వారంతా ఆనందంతో రోజులు గడిపారు.